కన్యా రాశి వారికి ఈ వారం కాలం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయిన శుక్రుడు దశమంలో ఉన్నారు, గురువుతో కలిసి ఉన్నారు. విదేశీయాన ప్రయత్నాలు కలిసి వస్తాయి. విహారయాత్రలు, శుభకార్యాలు పాల్గొనడం, ఒక వాహనం కావచ్చు, ఇంటి నిర్మాణం సంబంధించిన కొత్త ఇల్లు కావచ్చు కొనుగోలు చేస్తారు. కాలం వీరికి అనుకూలంగా ఉంది. చేపట్టిన ప్రతి పనిలోనూ ఏ ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా వీరు చక్కగా ఉందని చెప్పచ్చు. ఆరోగ్యం కుదుటపడుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా అవి సమసిపోతాయి. అయితే ఆరింట రాహు ఉన్నారు. శత్రువులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉన్నారని మీరు గ్రహించలేకపోతారు. శత్రువుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం పట్ల కూడా కాస్త జాగ్రత్త వహించాలి. ఆరింట రాహు ఉన్నారు కాబట్టి మనకి తెలియకుండానే చిన్న చిన్న ఆరోగ్య సమస్య తలెత్తే అవకాశం ఉంది. అది ఏమిటని చెప్పలేము. ఆ టైంకి దెబ్బ తగలచ్చు, లేదా జ్వరం రావచ్చు, ఏదో విధమైనా సరే. ముఖ్యంగా ఆహార సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించండి. ఈ ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఎవరైతే ఫైనాన్స్ సెక్టర్స్కి, ఎంబీఏ, మేనేజ్మెంట్ సెక్టర్స్ వెళ్దాం అనుకున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. వైద్య వృత్తుల వారికి అనుకూలంగా ఉంది. టెక్నికల్ రంగం వారికి అంత అనుకూలంగా లేదు. సాఫ్ట్వేర్ రంగం వారికి కాస్త గడ్డుకాలం అని చెప్పొచ్చు. చేతిదాకా వచ్చిన ఉద్యోగం చేజారిపోతుంది, లేదా ఇది మనది తగింది కాదు, మనం ఇంకో ఉద్యోగం వెతుక్కుందాం అనే భావన ఉంటుంది. ఇటువంటి విషయాలు మీరు జాగ్రత్త తీసుకోండి. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవడం అనేది తెలివైన వాడి లక్షణం. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. చక్కగా శ్రావణ మాసం ప్రారంభమైంది. వివాహ ప్రయత్నాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా ఈ క్రెడిట్ కార్డు, హౌసింగ్ లోన్ సంబంధించిన విషయంలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. హౌసింగ్ లోన్ విషయంలో, క్రెడిట్ కార్డు విషయంలో, కట్టే విషయంలో కూడా వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఎటువంటి లేట్ లేకుండా త్వరగా కట్టడం వల్ల కొన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. లేకపోతే అవి ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. అది భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడతారు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం చక్కగా ఉందని చెప్పచ్చు. విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కగా ఉద్యోగ ప్రయత్నాలు వస్తుంది. అయితే ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీరు కాస్త ఇబ్బందికరమని చెప్పచ్చు. ప్రైవేట్ సంస్థ కోసం పనిచేస్తున్న వారికి పర్వాలేదు. రాత పరీక్షలో కూడా వీరు విజయం సాధిస్తారు. అయితే ఉద్యోగం రావడంలో కాస్త జాప్యం జరుగుతుంది. సో ఇటువంటి ఇబ్బందులు ఏం లేకుండా ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తరం కావచ్చు, లేదా సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కావచ్చు చదువుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం నాగసింధూరం అలాగే విభూది పెట్టుకుని వెళ్ళండి, నరదిష్టి లేకుండా ఉంటుంది. శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగినది. ఇది అందరూ చేయవచ్చండి. ఇది అష్టలక్ష్ములు అమ్మవారి కరుణా కటాక్షం మనందరికీ ఉండాలని ప్రతిరోజు లక్ష్మీ తామర ఒత్తులతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. అదేవిధంగా శుక్రవారం మంగళవారం నాడు రాహుకాల సమయంలో నిమ్మకాయ డప్పులతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఇది చేయడం వల్ల నరదిష్టి, ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కాస్త వరకు తొలుగుతాయి. ఇది చిన్న రెమెడీయే కానీ ఫలితం చక్కగా ఉంటుంది. ఇటువంటి విషయాల్లో ఇబ్బందులు లేకుండా చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.